మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
ఏయ్!
రాను నే రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను.
రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా.
ఏయ్!
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతవంట. అందుకే రాను నే రాను హా రాను గాజాతర రాను రాను నేనా గంగాను రాను గాజాతర నేను రాను నేనా గంగాను.
ఓ! వావ్! అస్సలు కాసేపు స్టేజ్ అంతా దద్దరిల్లిపోయింది. Not only stage, అక్కడ అసలు చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ గెస్ట్లు కావచ్చు, అందరూ అలా మెస్మరైజ్ అయిపోయారు. అసలు నిజంగా స్ప్రింగ్ స్ప్రింగ్ తిరిగినట్టే ఉందండి కాసేపటి, ఇటు నుంచి మొదలయ్యి అలా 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 అలా. That was fantastic Ramu Rathod గారు.
వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న ఎనర్జీ, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్న energy. So thank you.
Great అండి. Thank you, thank you once again and congratulations Ramu Rathod గారు.